వస్తుంది వస్తుంది మిస్ వస్తుంది, వచ్చి వచ్చి ఒక టాపిక్ తీసుకొస్తుంది. ఏంటి అంటే టాపిక్, ఇవాళ మార్నింగ్ 3కి లేచి నేను వెంకన్న బాబు గుడికి వెళ్ళానంట. మా ఊర్లో వెంకన్న బాబు అంటే తిరుగులేదు అసలు. ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్. తిరుపతిలో వెంకన్న బాబు ఎంత ఫేమస్, మా ఊళ్ళో వెంకన్న బాబు అంత ఫేమస్. చాలా ఊర్ల నుంచి వస్తారు, అంత ఫేమస్ అనమాట. ఇవాళ మార్నింగ్ లెగిసి తెల్లరగట్లే వెళ్ళాలి, ఎందుకంటే నార్మల్ కొంచెం 7, 7:30 అయిందంటే అస్సలు ఖాళీ ఉండదు. దానివల్ల నేను తెల్లరగట్లే వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి చాలా మనశ్శాంతిగా ఉండాలని చెప్పేసి మైండ్ సెట్ అంతాని అని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను. చాలామంది తెల్లరగట్టప్పుడే చాలామంది, అసలు ఖాళీ లేనే లేదు. నేను 3, 4కి మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకుని 4 దర్శనం చేసుకోవడానికి వెళ్తే నా దర్శనం అయ్యేటప్పటికి 6 అయింది కరెక్ట్గా. అంత 2 గంటలు అయిపోయింది జర్నీకి. మా వెంకన్న బాబుకి ఏమన్నా మీకు కోరికలు ఉంటే కోరేసుకోండి, వెంటనే తీర్చేస్తాడు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేసేసేయండి. మా ఊరు వచ్చేసి ఉత్తర కంచి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేసేయండి. Bye bye.